శివాయ om namah sivaya, శివాయ om namah sivaya, శివాయ om namah sivaya, శివాయ.
వచ్చేసి నీలావతమ్మ గారు, సాయి కిషోర్ గారు, వారి శ్రీమతి కవిత గారు స్వామి. ఆరుట్ల గోత్రస్తులు వెంకటేశ్వర రెడ్డి గారు, వారి శ్రీమతి సుజాత గారు, కుమార్తెలు శరణ్య, దేవన్య శివ. తర్వాత అంతనాల గోత్రస్తులు పక్కిరెడ్డి గారు, వారి శ్రీమతి సువర్ణమ్మ గారు, వారి కుమారుడు యుగంధర్ రెడ్డి గారు, వారి శ్రీమతి మేఘన గారు శివ. ఈరోజు మనకి అల్పాహార దాతలు శివ వీళ్ళు. స్వామి వచ్చేసి అంతనాల గోత్రస్తులు వాళ్ళు వచ్చేసి మనకి స్వీట్ పెట్టించినారు శివ. వీళ్ళు ఇద్దరు కలిసి అల్పాహారం పెట్టించినారు మనకి. వీరికి, వీరి కుటుంబ సభ్యులకి, వీరి బంధుమిత్రులకి అందరికీ ఆ శ్రీశైల భ్రమరాంబ మల్లికార్జున స్వామి ఆశీస్సులు ఎల్లవేళలా ఉండాలని మళ్ళా మళ్ళా శివస్వాముల వల్ల మనం మనసారా ప్రార్థిస్తూ శివునికి స్వామి అందరిది అయిపోయింది కదా శివ. అల్పాహారదాతలు, అల్పాహారదాతలు, అల్పాహారదాతలు సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ, సుఖీ భవ. om namah sivaya.
చేసి
ఆన్ చేయలేనే. తిరుగు, మళ్ళా తిరుగు, మళ్ళా తిరుగు.
స్వామి తీస్తున్నాడు కూడా.
వస్తాడు వస్తాడు, ఈడి వరకు పెట్టండి స్వామి. ఇట్లా రా. ఈ లైన్ పోయి, ఈ లైన్ పో, ఆ లైన్ పోయి. ఆ బాల్ ఇది ఫస్ట్ ఈ లైన్ పెట్టినా సామకు.
ఎవరు చేస్తుండేది చేయి.